నేతకాని కావచ్చు, మాలలుగా వంచే కార్యక్రమం మరి వివేక్ గారు చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే మాలల మీద ప్రేమ ఉంటే, వాళ్ళ జాతి మీద ప్రేమ ఉంటే, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయో మరి మాలలకు వేరే కుటుంబానికి ఇవ్వచ్చు కదా. వారి కుటుంబంలో కొడుకు ఎంపీగా, అన్న ఎమ్మెల్యేగా, మరి అట్లాగే అతను ఎమ్మెల్యేగా, మరి ఈ ప్రాంతంలో ఓన్లీ రిజర్వేషన్ అంటే మాలల రిజర్వేషన్ అంటే ఓన్లీ వాళ్ళ కుటుంబం కోసమే ఇవాళ ఈ రిజర్వేషన్ ఉన్నట్లుగా వాళ్ళు మాలల్ని వంచించి ఎవరిని కూడా ఎదగకుండా, వెంకటస్వామి కాదు, వాళ్ళ తండ్రి గారు వెంకటస్వామి గారు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఒక్క ఎస్సీ నాయకుడిని కూడా ఎదగకుండా, ఎవరైనా ఒక్కరు ఎదిగితే వాళ్ళను మరి అణిచివేసి వారు ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా మరి అణిచివేసే కార్యక్రమం మరి మనకు కనబడుతున్నది. మాలల సింహగర్జన అని చెప్పేసి పోస్టర్ విడుదల చేయడం అయింది. ఈ పోస్టర్లో మరి నా ఫోటో, అట్లాగే మా నేతకాని బిడ్డ మాజీ పార్లమెంట్ సభ్యులు వెంకటేష్ నేత గారి ప్రచారం చేస్తూ ఈ రాష్ట్రంలో మరి పబ్బం గడుపుకోవడానికి, మరి మంత్రి పదవి కోసం, మరి రాష్ట్రంలో మరి మా బలముకు బలం ఇంత ఉంది అని చూపెట్టుకొని రేపు మంత్రి పదవి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వారి స్వలాభం కోసం స్వలాభం కోసం ఇవాళ మరి మాలలో ఉన్నటువంటి ఉపకులాలను కూడా వాడు వాడుతూ మేము ముప్పై లక్షల మంది ఉన్నాం ఈ రాష్ట్రంలో అని చెప్తూ ఇవాళ మరి అటు ప్రభుత్వాన్ని కావచ్చు, ఇటు నేతకాని కావచ్చు, మాలలుగా వంచే కార్యక్రమం మరి వివేక్ గారు చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే మాలల మీద ప్రేమ ఉంటే, వాళ్ళ జాతి మీద ప్రేమ ఉంటే, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయో మరి మాలలకు వేరే కుటుంబానికి ఇవ్వచ్చు కదా. వారి కుటుంబంలో కొడుకు ఎంపీగా, అన్న ఎమ్మెల్యేగా, మరి అట్లాగే అతను ఎమ్మెల్యేగా, మరి ఈ ప్రాంతంలో ఓన్లీ రిజర్వేషన్ అంటే మాలల రిజర్వేషన్ అంటే ఓన్లీ వాళ్ళ కుటుంబం కోసమే ఇవాళ ఈ రిజర్వేషన్ ఉన్నట్లుగా వాళ్ళు మాలల్ని వంచించి ఎవరిని కూడా ఎదగకుండా, వెంకటస్వామి కాదు, వాళ్ళ తండ్రి గారు వెంకటస్వామి గారు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఒక్క ఎస్సీ నాయకుడిని కూడా ఎదగకుండా ఎవరైనా ఒక్కరు ఎదిగితే వాళ్ళను మరి అణిచివేసి వారు ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా మరి అణిచివేసే కార్యక్రమం మరి మనకు కనబడుతున్నది.